హలో అండి, welcome to S K P handlooms. ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయండి. స్మాల్ బుటీస్తో వస్తుంది. మనకి కంచి స్టైల్ బార్డర్ అయితే ఉంటుంది. రిచ్ పళ్ళు రన్నింగ్ వస్తుందండి వీటికి. పళ్ళు బ్లౌజ్ కూడా ఇదిగోండి. ఇది వచ్చేసి బ్లౌజ్లో ప్లెయిన్గా ఉంటుంది విత్ బార్డర్తో. ఎటువంటి బుటీస్ ఉండవు. ఓన్లీ మీకు శారీలోనే బుటీస్ అయితే వస్తాయి. ఇందులో కూడా మన దగ్గర కలర్స్ ఉన్నాయండి. ఒక ట్వంటీ ప్లస్ కలర్స్ అయితే ఉన్నాయి. మనకి కాంట్రాస్ట్ వద్దు అనుకుంటారు కదా చాలామంది, వాళ్ళకి ఏంటంటే ఇట్లా రన్నింగ్లో కూడా చేయించాము. విత్ స్మాల్ బూటీస్తో వస్తుంది. కావాలంటే వీటిలో కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ కూడా ఉన్నాయండి. బా కాకపోతే మనకి బుటీ వచ్చేసి కొంచెం పెద్ద బుటీ అయితే వస్తుంది. మీకు కాంట్రాస్ట్ కావాలన్నా ఒకసారి మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చండి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అన్నీ కూడా మనకి మంచి కలర్ చార్ట్ ఉంది. మీకు బ్లాక్లో కలర్ ఉన్నాయి, అలాగే మనకి వైట్లో ఉన్నాయి. అట్లా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో అయితే శారీస్ ఉన్నాయండి. విత్ మీకు బిగ్ కంచి బార్డర్ వస్తుంది. చాలా బాగుంటాయండి మీకు పెళ్ళికి కానీ ఫంక్షన్స్కి కానీ చాలా గ్రాండ్గా అయితే ఉంటాయి ఈ శారీస్. ఇది వచ్చేసి బ్లూ, ఇది వచ్చేసి గ్రే కలర్ వస్తుంది. చూడండి, అన్నీ కూడా సిల్వర్ జరీ వీవింగ్లో రిచ్ పళ్ళుతో ఉంటాయి. ఆల్ ఓవర్ శారీ అంతా స్మాల్ బూటీ అయితే వస్తుంది. వీటి కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి. సింగిల్ పీస్ అయినా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దామండి. మనకి ప్లెయిన్లో వచ్చేస్తుంది మంగళగిరి పట్టులో పోచంపల్లి బార్డర్ అండి. చూడండి, ఈ రకంగా ఉంటుంది. స్మాల్ పోచంపల్లి బార్డరు, పళ్ళు ఇది. బ్లౌజ్ అయితే రన్నింగ్ వస్తుందండి ఈ శారీస్కి. మనకి బార్డర్ కూడా పట్టు బై పట్టు బార్డర్ది. ఆల్ ఓవర్ శారీ అయితే పట్టు బై కాటన్లో ఉంటుంది. మీకు స్మాల్ జరీ బార్డర్తో అయితే శారీ ఉంటుందండి విత్ మనకి పోచంపల్లి బార్డర్. ఇవన్నీ కూడా రన్నింగ్ పళ్ళు బ్లౌజే ఉంటాయి. చూడండి, ఇట్లా కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇందులో మీకు థర్టీ ప్లస్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా సైడ్ బై సైడ్ పెడుతున్నానండి, మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి లైట్ పీచ్ కలర్ వస్తుంది. ఇది బ్లాక్లో గోల్డ్ అండి, లావెండర్ షేడ్. ఇవన్నీ కూడా మంచి కలర్స్లో అయితే ఉన్నాయి. మీకు అన్ని డైరెక్ట్ కలర్సే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి గోల్డ్ స్పాట్ వస్తుంది, లక్స్ గ్రీన్ కలర్ ఇది. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్. ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మ్యాక్సిమం మెసేజ్ చేయడానికి ట్రై చేయండి, మీకు రిప్లై ఇస్తాము. మీకు ఓపెన్ వీడియోస్ కావాలన్నా ఓపెన్ పిక్స్ కావాలన్నా మీరు వాట్సాప్ నెంబర్లు అడగండి, మేము ప్రొవైడ్ చేస్తాము. మీకు ఏదైనా కలర్ చార్ట్ కూడా మీకు కంప్లీట్గా చూడాలనుకుంటే పిక్స్ ఉంటాయి మా దగ్గర. పిక్స్ అడిగినా సరే మేము షేర్ చేస్తామండి. కాకపోతే ఆ మోడల్ ఏంటనేది స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. చూడండి, ఇలా వీటిలో ఇవన్నీ కలర్స్. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి two two thousand seven hundred అండి. సింగిల్ పీస్ అయినా ఫ్రీ షిప్పింగ్తో ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఇస్తాం. హలో అండి, ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఇది వచ్చేసి డబుల్ జరీ లైన్ కాన్సెప్ట్లో ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుందండి. శారీ అంతా డబల్ జరీ లైన్స్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ మనకి పళ్ళు ఈ రకంగా జరీ స్ట్రైప్స్ అయితే ఉంటుంది. వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తాయి. మంచి ఆల్ ఓవర్ మనకి జరీ లైన్స్ కాన్సెప్ట్లో ఉంటుంది. డబల్ జరీ లైన్స్ ఉంటాయండి వీటికి, సింగిల్ కాదు ఇవి, డబల్ జరీ లైన్స్. ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తుంది శారీ, వితౌట్ బార్డర్తో, పట్టు కాటన్ మిక్స్లో వస్తుంది. వీటిలో అయితే చాలా కలర్స్ ఉన్నాయండి. మీకు ఫార్టీ ప్లస్ కలర్స్ ఉన్నాయి ఇందులో ప్రజెంట్ అయితే. ఇది శారీ కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఇస్తాము. ఆల్ ఓవర్ ఇండియా మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి రాణి పింక్కి మనకి ఆనంద బ్లూ వస్తుంది. ఇది కాఫీ బ్రౌన్కి మెరూన్ రెడ్. కొన్నిట్లో కలర్స్ ఉన్నాయి. ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా మీరు సైడ్ బై సైడ్ పెడుతున్నాం కాబట్టి మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి వీలుగానే ఉంటుంది. నచ్చిన కలర్ ఏదైతే ఉంటే అది స్క్రీన్ షాట్ తీసుకుని మెసేజ్ చేయండి వాట్సాప్ నెంబర్కి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ఉంది కదా, దానికి మెసేజ్ చేయండి. అలాగే ఎవరైనా షాప్ని విజిట్ చేయాలనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఫోన్ చేయండి. మీకు రిటైల్గా కానీ హోల్సేల్గా కానీ సప్లై చేస్తాము. చూడండి, ఇది వచ్చేసి పింక్ కలర్. చూడండి, ఇది రెడ్. శారీ అయితే లైట్ వెయిట్ వస్తాయండి మీకు. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్లో మీకు చిన్న చిన్న పార్టీస్కి కానీ పెట్టుబడులకు కానీ చాలా కన్వీనియంట్గా ఉంటాయి శారీస్ ఇవి. జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి, వితౌట్ బార్డర్. ఓన్లీ మనకి జరీ స్ట్రైప్స్ అయితే ఉంటాయి. All over sari double zari stripes ఉంటాయి. చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయండి ప్రజెంట్ ఈ జరీ లైన్స్. సింగిల్ అయితే కానీ ఈ డబుల్ అయితే కానీ చాలా ఎక్కువ మంది అడుగుతున్నారు. చూడండి, ఇది ఒక కలర్ లైట్ వైలెట్ షేడ్ అండి. ఇది కలనేది వస్తుంది, రెడ్లో వైలెట్ షేడ్ ఇది. ఇది రాయల్ బ్లూలో మనకి చంద్రకాంత్ కలనేది అయితే పడింది. ఇట్లా మీకు కలనేది షేడ్స్ ఉన్నాయి. డైరెక్ట్గా డైరెక్ట్ షేడ్స్ కావాలన్నా ఉన్నాయండి. ఇది వచ్చేసి వైట్లో కలనేది వచ్చింది. చూడండి, ఇది వచ్చేసి బ్లాక్ అండ్ రెడ్ మిక్స్లో వచ్చింది శారీ. చాలా డిఫరెంట్గా ఉంది. జస్ట్ మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అనండి. అలాగే ఆన్లైన్లో ఎవరైనా బల్క్లో బుక్ చేసుకోవాలన్నా కానీ మీరు కాంటాక్ట్ చేయండి వాట్సాప్ నెంబర్కి. మీకు బల్క్లో కూడా బుక్ చేస్తాము. బోత్ మీకు రిటైల్గా షాప్ని విజిట్ చేసి కొనుక్కున్నా సరే, లేకపోతే ఆన్లైన్లో పర్చేస్ చేసినా సరే మీకు కొరియర్ అనేది పంపిస్తాము. అలాగే సింగిల్గా కావాలన్నా కూడా పంపిస్తామండి కొరియర్స్. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ అయితే చేస్తాము. చూడండి, వీటిలో ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే రెడీగా ఉన్న కలర్స్ అండి. మీరు వీడియో చూసే టైంకి మీరు ఏదైనా అడిగినా కూడా ఆ టైంకి ఉన్న కలర్స్ అయితే పంపించగలం మేము. ఎందుకంటే ఈ శారీస్ మనకి చూస్తున్నట్టు ఇప్పుడు చాలామంది తీసుకుంటుంటారు కాబట్టి సేల్ అవుతూ ఉంటాయి. సో వీలైనంత త్వరగా నచ్చిన కలర్ ఉంటుంది కాబట్టి మీరు బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది.